హలో అండి, ఈరోజు టేస్టీగా ఉండే పుదీనా చట్నీ. ఫ్రెష్గా ఉన్న పుదీనా తీసుకోండి. ఇది అమెరికాలో పుదీనా, అందుకే కొంచెం పెద్ద పెద్ద ఆకులతో ఉన్నాయి. చాలా కొంచెం ఆయిల్ వేసుకొని వేరుశనగ గుళ్ళు కొంచెం వేసుకొని కొంచెం 70% వేగిపోయిన తర్వాత కొంచెం మెంతులు వేసేసి, మెంతులు కూడా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాలు వేసుకోండి. ఈ మెంతులు మాత్రం కంపల్సరీ వేసుకోండి. ధనియాలు చివరిలో వేసినాక ఎక్కువసేపు వేయించొద్దు. అలాగే ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు ఈ పచ్చడికి కమ్మదనాన్ని ఇస్తాయి. పచ్చిమిరపకాయలు పుదీనాలో ఉన్న ఒక పసరు లాంటి వాసనని తగ్గిస్తాయి అన్నమాట. మరి కొంచెం ఆయిల్ వేసేసి పుదీనా అంతా వేసేసి కడిగి పెట్టుకున్న పుదీనాని వేసేసి అది కొంచెం సేపు తిప్పిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసి కొంచెం ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ వేసేటప్పటికి నీరు వస్తుంది. సన్న సగ మీద మూత పెట్టుకోండి, మీడియం సగ పెట్టుకోండి, సరిపోద్ది. మధ్యలో కొంచెం పసుపు, చింతపండు ఇవి కూడా వేసేసి అలా మూత పెట్టేస్తే దానిలో ఉన్న తడికి చింతపండు కూడా మెత్తబడి మనం మిక్సీ చేసుకుంటాం ఈజీగా ఉంటుంది. ఇలా లాస్ట్లో ఇలా అయిపోయిన తర్వాత తీసేయండి. కొంచెం పుదీనా ఉడకకపోయినా కూడా పర్వాలేదు, కొంచెం పచ్చిగా ఉన్నా కూడా గట్టిగా ఉన్నా కూడా మిక్సీ చేస్తాం కాబట్టి బాగానే ఉంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత తీసి చల్లారి పెట్టుకోండి. ఈలోగా ఈ వేయించి పెట్టుకున్నవి అన్నీ కూడా ఒకసారి కచ్చా పచ్చగా మొత్తం మీద బరగ్గా చేసుకోండి, మిక్సీ చేసుకోండి. జీలకర్ర వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. కారం ఎక్కువ తక్కువలో అయితే చూసి కలుపుకోవచ్చు. ఇప్పుడు పుదీనా ముద్ద, వెల్లుల్లిపాయలు, పచ్చి కొబ్బరి కంపల్సరీ వేసుకోండి. అప్పుడే ఈ పచ్చడికి రుచి వస్తుంది. కొంచెం ఉప్పు, ఇందాక ఒకసారి వేసాం, మళ్ళీ ఉప్పు, కొంచెం బెల్లం. బెల్లం వేయటం వల్ల పుదీనా ఉన్న వగరు తగ్గి మంచి రుచిని పెంచుతుంది. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. పోపు అన్నిటికి మళ్ళీనే అండి. దీనిలో కొంచెం ఇంగువ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా సరే సూపర్గా ఉంటుందండి.